నమఃశివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మహాశివరాత్రికి సంబంధించిన కథను మనం తెలుసుకోబోతున్నాం. ఈ మహాశివరాత్రికి సంబంధించి విషం త్రాగిన కథ పురాణాల్లో ప్రస్తావించబడింది. ఇది సముద్ర మదనంతో సంబంధం ఉన్న ఒక ముఖ్యమైన ఇతిహాసం. సముద్ర మదనం పురాణాల ప్రకారం దేవతలు మరియు అసురులు అమృతాన్ని పొందడానికి సముద్ర మదనం చేశారు. వారు మందార పర్వతాన్ని వాసుకి నాగరాజుని తాడుగా ఉపయోగించి పాల సముద్రాన్ని మదించారు. ఈ మదన ప్రక్రియలో ఎన్నో రత్నాలు, ఆభరణాలు, ఔషధాలు, కామధేనువు, ఐరావతం, లక్ష్మీదేవి, అమృతం లాంటి అమూల్య వస్తువులు వెలువడగా మొదటగా అత్యంత భయంకరమైన హలాహల విషం ఉద్భవించింది. శ్రీమాత్రే నమః. ఈ హలాహల విషం ప్రపంచాన్ని నాశనం చేసే శక్తి కలిగి ఉంది. ఈ హలాహల విషం అత్యంత ప్రమాదకరమైనది. ఇది ప్రపంచాన్ని నాశనం చేస్తుంది. ఆ విషాన్ని చూసి అందరూ భయపడ్డారు. ఈ హలాహల విషం వల్ల ప్రపంచం అంతా నాశనం అవుతుందని దేవతలు, ఋషులు అత్యంత భయకంపితులయ్యారు. ప్రాణికోటంతా నశించిపోతుందని చాలా బాధపడ్డారు. ఈ సమయంలో లోకాన్ని కాపాడేందుకు భగవంతుడు శివుడు ముందుకొచ్చాడు. ఆయన ఆ హాలాహలాన్ని తన కంఠంలో నిలిపేసి లోపలికి దిగనీయకుండా గలంలోనే ఉంచుకున్నాడు. ఆ హలాహలాన్ని అతను త్రాగాడు. దీనివల్ల ఆయన కంఠం నీలంగా మారిపోయింది. అందువల్ల ఆయన నీలకంఠుడు అని పేరుతో ప్రసిద్ధి చెందాడు. ఈ సంఘటన మహాశివరాత్రి రోజున జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. భక్తులు శివుడిని రాత్రంతా జాగరణ చేసి పూజించడం వలన, ఉపవాసం ఉండటం వల్ల ఆయన అనుగ్రహాన్ని పొందుతారని భక్తుల నమ్మకం. ఈ రోజున శివాలయాల్లో ఓం నమః శివాయ అని జపం చేస్తూ అభిషేకాలు నిర్వహిస్తారు. శివుడు ప్రపంచాన్ని రక్షించడానికి హాలాహలాన్ని త్రాగి దాన్ని తన కంఠంలోనే నిలుపుకుంటాడు. అందుకే శివరాత్రి రోజున భక్తులు శివుని పూజిస్తారు. ఇంకా తేలికగా చేసుకున్న ఉపవాస మార్గాల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఉపవాసం అనేది ఎవరి శక్తిని బట్టి వాళ్ళు చేసుకోవాలి. ఎవరికి ఎంతవరకు చేయగలరో వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని బట్టి వాళ్ళు చేసుకోవాలి. మొదటిది పూర్తి రోజంతా నీటితోనే ఉండటం, అంటే కఠినమైన ఉపవాసం. దీన్ని నిరాహార ఉపవాసం అంటారు. వీరు ఆరోగ్యం బాగున్నవారు తప్పకుండా ఈ ఉపవాసాన్ని పాటించాలి. దీని ద్వారా ఆ శివయ్య అనుగ్రహానికి పాత్రులవుతారు. ఫలాహార ఉపవాసం అంటే పాలు, పండ్లు, కొబ్బరి నీళ్ళు తీసుకోవచ్చు. తేలికపాటి ఆహారం కూడా తీసుకొని ఉండవచ్చు. సాబుదానా కిచిడి అలాంటివి తీసుకొని కూడా ఉపవాసం చేయవచ్చు. ఆ శివరాత్రి రోజు ఓం నమ శివాయ లేదా మహామృత్యుంజయ మంత్రం తప్పకుండా జపించాలి.
రాత్రంతా శివనామస్మరణ చేస్తూ గడపడం మంచిది. జాగరణ చేయడం సాధ్యం కాని వారు భక్తితో శివనామస్మరణ చేసి శాంతమైన మార్గంలో విశ్రాంతి తీసుకోవచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఎవరికి అనుకూలమైన రీతిలో వారిని ఆరాధించి శివుని యొక్క ఆశీర్వాదం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.